హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో వేసవి తాపాన్ని తగ్గించే రెండు రకాల డ్రింక్ రెసిపీస్ చూపించబోతున్నాను. ఒంట్లో వేడిని తగ్గించి బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండాలంటే మనము సమ్మర్లో లిక్విడ్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. చల్లచల్లగా ఏదైనా తాగాలనిపించినప్పుడు బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ డ్రింక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇవి తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక టేబుల్ స్పూను సబ్జా గింజలు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. బయట మార్కెట్లో ఇది సుగంధ లేదా nannari sharbat అని దొరుకుతుందండి. రెడీమేడ్ మిక్స్ ఇది బయట ఎక్కడైనా దొరుకుతుంది. సమ్మర్లో మీరు కొనుక్కొచ్చుకొని మీకు కావాల్సినప్పుడల్లా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తాగొచ్చు. ముందుగా మనం సుగంధ సోడా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని దానిలో ఒక పావు కప్పు ఈ సుగంధ మిక్స్ని వేసుకోవాలి. ఇక్కడ నేను సిక్స్టీ ఎంఎల్ వేసుకున్నానండి. ఇది ఆల్రెడీ షుగర్తో మిక్స్ అయ్యే వస్తుంది కాబట్టి నేను ఎక్స్ట్రా షుగర్ ఏమీ యాడ్ చేయటం లేదు. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక hundred to one fifty M L వరకు ఏదైనా సోడాని మిక్స్ చేసుకోవచ్చు. మీరు సోడా బదులు ఏదైనా కూల్ డ్రింక్ అయినా మిక్స్ చేసుకోవచ్చు. ఒక వంతు సుగంధ తీసుకుంటే రెండు వంతుల వాటర్ కానీ లేదా కూల్ డ్రింక్ కానీ సోడా కానీ తీసుకోవచ్చు. మీరు సోడా ప్లేస్లో ప్లెయిన్ వాటర్ అయినా లేదా మజ్జిగైనా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, టేస్టీగా సుగంధ సోడా రెడీ అయిపోయింది. మీరు ఈ సుగంధతో ఎలాంటి డ్రింక్స్ ప్రిపేర్ చేస్తారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మరొక డ్రింక్ ఏంటో చూసేద్దాం. ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు మనము బయట లెమన్ సోడా తాగుతూ ఉంటాం కదా, అలా మనం ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. కొంచెం ప్లేట్లో కొంచెం సాల్ట్ కారం వేసుకొని ఇలా గ్లాస్కి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు గ్లాస్లో ఒక మూడు పుదీనా ఆకులు వేసుకొని దీనిలోనే షుగర్ పౌడరు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్వీట్ లైమ్ సోడా ప్రిపేర్ చేస్తున్నానండి. నెక్స్ట్ దీనిలోనే ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. మీరు షుగర్ వద్దు అనుకుంటే షుగర్ ప్లేస్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలో ఏదైనా సోడాని కొంచెం యాడ్ చేసుకోవాలి. మీరు సోడా వద్దనుకుంటే డైరెక్ట్ వాటర్తో కలుపుకొని అయినా తాగొచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొంచెం సోడాని యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చల్ల చల్లని లెమన్ సోడా రెడీ అయిపోయింది. సోడా అనేది రెగ్యులర్గా తాగడం కూడా అంత మంచిది కాదండి. మీరు రెగ్యులర్గా తాగాలనుకున్నప్పుడు సోడాని స్కిప్ చేసి నార్మల్ వాటర్తో తాగేసేయచ్చు. చూసారు కదండి, చిటికలో రెండు రకాల సమ్మర్ స్పెషల్ డ్రింక్స్ ఎలా తయారు చేసుకోవచ్చో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.